అంటూ ఒక మాట చెప్పారు. ఈ మత్స్యమూర్తి కథ వినడానికి చిన్నదిగా కనిపించవచ్చు. ఇందులో ఉన్న తాత్పర్యం ఏమిటి, ఎందుకు అటువంటి రూపం తీసుకుంటాడు, దానికి ఎప్పుడెప్పుడు అవతారం తీసుకుంటాడు, అవతార ప్రయోజనం ఏమిటి, ఇన్ని విషయాలు చదివినా విన్నా తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఇవన్నీ వింటే ఏ భక్తి కలుగుతుందో అటువంటి భక్తి కలగాలి అని అనుకుంటే హరి జలచరావతారము పొందిన కథ పరవిడి ప్రతిదినము పఠించు నరునకున్ పరమపదంబును కలుగును. ప్రతిరోజు కూడా ఒక్కసారి మత్స్యమూర్తి యొక్క కథని ఎవరు చదువుకుంటారో వాళ్ళకి పరమ భక్తి ఏర్పడి ఆ భక్తి చేత ఏదో ఒకనాడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి పరమపదాన్ని పొందేటటువంటి అదృష్టాన్ని కల్పిస్తారు. అంటే దాని అర్థం ఏమిటంటే మత్స్యావతార ఘట్టం చదవగా చదవగా కొన్ని విషయాలు అర్థం అవడం మొదలు పెడతాయి. ఏమిటా అర్థం అవడం అంటే అసలు ఈ సృష్టిలో ఆయన ప్రవేశించనిది శివము కాదు. ఆయన ఆశ్రయించి లేడనుకోండి, ఆయనతో కలిసి లేకపోతే అది శవం, అది ప్రకృతిలోకి వెళ్ళిపోతుంది. ఆయన ఆవహించి ఉంటే శివం మంగళప్రదమవుతుంది. అందుకని ఆయన ఇందులో ఉండడమా ఇందులో ఉండకపోవడమా ఆయనకు ఉండదు. ఆయన అన్నిటి యందు ఉంటాడు, ఆయన లేనిది ఉండదు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అందుకే చేపగా రావడానికి ఆయనకి ఇబ్బంది ఏం లేదు. ఆయన ఎందుకు ఒక్కొక్క రూపాన్ని పొందుతాడంటే ఏ రూపాన్ని పొందితే ఒక ఉపకారం భక్తుడికి చేయడం సాధ్యమవుతుందో ఆ రూపాన్ని పొందుతాడు. ప్రళయాన్ని ఆపి కేవలం తను దర్శనమివ్వవచ్చు. విష్ణు దర్శనమేగా అడిగాడు సత్యవ్రతుడు, కాబట్టి తన దర్శనం ఇచ్చేసేయచ్చు. కానీ తను దర్శనం ఒకటే ఇచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, ప్రళయకాలంలో ఆయన కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే భవిష్యత్తులో మనువు కాడు, ఆయన వివస్వంతుడికి కొడుకు కాలేడు. ప్రళయకాలమునందు ఎవ్వరూ వినడానికి యోగ్యత లేకుండా శరీరం విడిచిపెడితే సప్తర్షులతో కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గర బ్రహ్మజ్ఞానాన్ని పొందలేడు. రెండు, ఆ కాలమునందు పుట్టేటటువంటి హయగ్రీవుడన్న రాక్షసుడి చేత తస్కరింపబడినటువంటి వేదములను తిరిగి పైకి తేవడానికి నీటి యందు ప్రవేశించేటటువంటి అనువైన రూపమున్న మత్స్యమూర్తిగా ఉంటే తప్ప పునఃసృష్టి ప్రారంభం కాదు. ఇన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఏకకాలమునందు సాధించగలగాలంటే సర్వజ్ఞత అని ఒక మాట. అవతారమునందు సర్వజ్ఞత్వం ఉంటుంది. అంటే అన్నీ తెలిసి ఉంటాయి, భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసి ఉంటాయి. అవతారము వచ్చింది అంటే భక్తుడు కోరుకున్నది తృణమైతే పరమేశ్వరుడిచ్చేది మేరుపర్వతం. ఇందులో